Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక దుగ్గిరాల కుటుంబంలో చాలా పెద్ద గొడవే జరుగుతూ ఉంటుంది. కావ్యని రాజు అయితే చాలా నిందిస్తూ ఉంటాడు. నువ్వు నా జీవితంలోకి ఇష్టం లేకుండానే నా జీవితంలోకి వచ్చావు, ఇక ఇష్టం లేకుండానే మన పెళ్లి జరిగిపోయింది. ఏదో బలవంతంగా ఇంట్లో అందరూ నన్ను నీ విషయంలో బలవంతం పెడితే తప్ప నిన్ను నా బెడ్రూమ్లోకి రానివ్వలేదు. ఇక మా అమ్మ వల్ల బలవంతం చేస్తే నీకు నేను దగ్గరయ్యాను, అంతే తప్పించి నిన్ను ఎప్పుడు కూడా నా భార్యలాగా నేను యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పి రాజ్ అలా మాట్లాడేసరికి కావ్యకి చాలా మనసు ఇరిగిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఉన్న పలంగా కావ్య అయితే ఇక మాట్లాడుతుంది. అంటే ఇంతకాలం ఈ ఇంట్లో నేను ఈ రకంగా ఉండటం నిజంగా నా పిచ్చితనం, నా వాళ్ళని అందరినీ అనుకున్నాను, కానీ నా భర్త అయిన మీరే నన్ను భార్యగా అనుకోలేదని చెప్తున్నారు. ఇంకా నేను ఈ ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదు, అందుకే నేను వెళ్ళిపోవడమే కరెక్టు. ఈ ఇంటికి నాకు ఇక రుణం చెల్లిబడిపోయింది అని చెప్పి అందరికీ కూడా శిరసు వంచి దండం పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కావ్య. మొత్తానికైతే ఇక కావ్య అయితే మనసు విరుచుకొని ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక ఇంట్లో ఎవరూ కూడా ఆపరు, ఎందుకంటే కావ్య కనీసం క్షమాపణ అడగదు కాబట్టి ఎవరు కూడా ఏమి చేయలేరు. ఇందిరాదేవి అప్పటికి, ఒరే రాజ్, తప్పులన్నాక ఎవరి వల్ల ఏదో ఒక రోజు జరుగుతూ ఉంటాయి, అందుకని నువ్వు కళావతి విషయంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోద్దురా అని చెప్పి బ్రతిమలాడినా కూడా ఇక రాజ్ అయితే ఒప్పుకోడు. కావ్యకి ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి తల వంచి క్షమాపణ చెప్పాల్సింది నేను కాదు, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇంట్లో అందరూ కూడా ఒక దోషిలాగా మాట్లాడుతున్నారని తను మాత్రం చాలా బాధపడుకుంటూ ఇంట్లోంచి అడుగు బయట పెట్టేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అలాగే రాహుల్ చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. ఇక రాజ్ చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇటు మమ్మీకి ఒంట్లో బాలేదు, ఎప్పుడు అమ్మ నార్మల్గా అవుతుందో, ఎప్పుడు మళ్ళా కళ్ళు తెరుస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు రాజ్. ఇక పుట్టింటికి వెళ్ళిన కావ్యని చూసి కనకం అలాగే కృష్ణమూర్తి ఇక ఒక్కసారిగా షాక్ తింటారు. జరిగిన విషయం కావ్య బాధపడుకుని మొత్తం చెప్తుంది. కనకం కృష్ణమూర్తి ఇద్దరు విని చాలా ఫీల్ అవుతారు. ఇక కనకం అయితే, వాళ్ళు ఏ రోజు కూడా నిన్ను కోడలుగా ఎప్పుడు చూశారు గనక నా కూతుర్ని ఎప్పుడు కూడా ఉన్నంతకాలం ఇంట్లో పనిచేసి అన్ని రకాలుగా నా కూతుర్ని ఉపయోగించుకొని చివరాఖరికి ఏదో ఒక రోజు ఇంట్లో నుంచి నెట్టేస్తారని ఊహించానయ్యా, ఊహించాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. కృష్ణమూర్తి, లేదు కనకం, ఇంట్లో ఇక అపర్ణ గారికి అంత ఘోరం జరిగింది కాబట్టి ఇక అల్లుడు గారికి బాధలో ఏమనాలో ఏం అర్థం కాక ఆ రకంగా మాట్లాడుంటారు. అమ్మ కావ్య, నువ్వైనా ఇంట్లో మీ అత్తగారిని పెట్టుకొని అంత ఇదిగా కంపెనీకి ఎందుకు వెళ్ళావు? ఆఫీస్కి వెళ్లకుండా ఉన్నా ఈ దారుణం జరిగేది కాదేమోనమ్మా అనగానే, అయ్యో నాన్న, అత్తయ్య గారు నన్ను స్వయంగా వెళ్ళమన్నారు. కరెక్ట్గా అత్తయ్య గారు ఇక నన్ను పంపించే టయానికి అత్తయ్య గారు అంతా నార్మల్గానే ఉన్నారు. నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపలే అత్తయ్య గారికి అంత సివియర్గా అయిపోతుందని ఊహించలేదు నాన్న అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది కావ్య. మొత్తానికైతే కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా అపర్ణకి అలా జరగటం, అపర్ణ గారికి అలా జరగటం చాలా బాధాకరం అని చెప్పి ఇద్దరు కూడా ఫీల్ అవుతారు. ఇక at the same time Kavya ఇంటికి రావటం ఇంకాస్త మరి కాస్త బాధగా ఉంటుంది వాళ్ళిద్దరికీ. ఇక మొత్తానికైతే ఇక అపర్ణ దేవి పరిస్థితి ఇక కోమా స్టేజ్లో నుంచి ఎంతో కొంత నార్మల్ స్థితికి రావటానికి ఇక డాక్టర్లు చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తారు. చాలా పెద్ద పెద్ద డాక్టర్లని తెప్పిస్తాడు సుభాష్ అలాగే రాజ్. మొత్తానికైతే గండం గడిచినట్టు ఇక ఒకరోజు ఇక హఠాత్తుగా అపర్ణ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చేస్తుంది. ఇక అదే టైంలో అక్కడ ఇక కళ్యాణ్ ఒక్కడే ఉంటాడు. నార్మల్గా ఇక కళ్యాణ్ పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే ఇక కళ్యాణ్ని చూసి ఒక్కసారిగా అపర్ణ కళ్యాణ్ అని చెప్పి నార్మల్గా మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇక మొత్తానికైతే కళ్యాణ్తో అపర్ణ చాలా ప్రేమగా మాట్లాడుతూ, ఒరే కళ్యాణ్, నీకు many many happy returns of the day అని చెప్పి ఇక చాలా మెల్లగా గొంతుతో చెప్పేసరికి పెద్దమ్మ నా పుట్టినరోజు అనుకుంటున్నారు, ఈరోజు ఇక ఈరోజే ఇక బయటికి వచ్చారు కాబట్టి కోమా నుంచి విషయాలేమీ చెప్పకుండా ఉండటమే మంచిది అని చెప్పి కళ్యాణ్ అనుకుంటాడు. కానీ అపర్ణ మాత్రం ఒక్కసారిగా కళ్యాణ్ కావ్య ఎదురా అని చెప్పి ఇక ఎవరి గురించి అడగకపోయినా కావ్య గురించి మాత్రం అడుగుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అది అది పెద్దమ్మ అనగానే వెంటనే నాకేమీ కాదురా, ఎందుకు అలా భయపడుతున్నావు, నేను నార్మల్ అయ్యాను, ఏదో ఆ రకంగా అయ్యాను తప్పించి ఇప్పుడు బాగానే ఉన్నాను. కావ్య, రాజ్ వీళ్ళందరూ ఏరి, నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యాను కానీ బాగానే ఉన్నాను కదరా, ఎందుకు అలా భయపడుతున్నావు, ఏదో నీ మొహంలో తేడాగా అనిపిస్తుంది, ఏం జరిగింది అని చెప్పి ఇక అపర్ణ గమనిస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే విషయాన్ని దాచే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలో నర్సు వచ్చి డాక్టర్ వచ్చి, చూడండి సార్, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే పేషెంట్కి చెప్పండి, లేదంటే ఎగ్జైట్మెంట్ ఎక్కువతో బ్లడ్ ప్రెషర్ ఇంకాస్త పెరిగిపోతుంది, కాబట్టి ఏ విషయంలో అయినా కూడా పేషెంట్ దగ్గర దాచనవసరం లేదు, ఇక మీరు మాట్లాడుకోండి అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది డాక్టర్ అయితే.
ఇక కళ్యాణ్ అయితే జరిగిన విషయాన్ని అపర్ణకి చెప్తాడు. ఒక్కసారిగా అపర్ణ చాలా షాక్ అవుతుంది. కానీ చాలా కోపంతో రుద్రాని ఎంత ఘోరంగా నా కోడల్ని అవమానించిందా, ఇంట్లో నుంచి పంపించే వరకు ఊరుకోలేదా, అయినా రుద్రాని ఎవరు నా కోడల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడానికి? రాసేమన్నా చిన్న పిల్లవాడా? నాకు జరిగిన విషయంలో కావ్యదే తప్పు లేదు, కావ్య నేను చెప్తేనే వెళ్ళింది. అయినా కావ్య ఆ రకంగా వెళ్ళడం, నేను ఈ రకంగా అయిపోవడానికి కావ్య ఎందుకు కారణం అవుతుంది? నాకు ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి నేను ఎవరు ఉన్నా లేకపోయినా ఆ రకంగానే అయిపోతాను. కాబట్టి అది నా జీవితంలో వచ్చిన మార్పు, అది నా జీవితంలో మార్పు జరిగితే నా ఆరోగ్యం కుదుటపడుతుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే పద వెళ్ళి కావ్యం తీసుకొని వద్దాం కళ్యాణ్ అని చెప్పి ఇక దిగిపోతూ ఉంటుంది మంచం. ఇక వెంటనే బెడ్ మీద నుంచి పెద్దమ్మ కావ్య వదిన రాదు తెలుసు కదా, కావ్య వదినకి ఆత్మాభిమానం ఎక్కువ, చెయ్యని తప్పుని చేయించినట్టుగా మాట్లాడడానికి కావ్య వదిన ఒప్పుకోదు, అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. రాజన్నయ్య చాలా మొండిగా నీ విషయంలో ప్రవర్తించాడంట నానమ్మ తాతయ్య చెప్పారు, కానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు అని చెప్పి అంటాడు కళ్యాణ్ అయితే. ఏం నాన్న అని చెప్పి అపర్ణ అడుగుతుంది. అది నువ్వు ఇక హాస్పిటల్లో జాయిన్ అయినంత ఏమైంది, నువ్వు అలాగే వదిన సంతోషంగానే ఉన్నారు కదా, మరి ఒక్కసారిగా ఎందుకు అలా కుప్పకూలిపోయావు అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఏమోరా కళ్యాణ్, ఇద్దరం సంతోషంగా ఉన్నాం, నాకు నచ్చిన వంట చేసింది నా కోడలు, ఇక తిన్నాను కూడా, చక్కగా తిన్నంత వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే నేను ట్యాబ్లెట్ వేసుకున్నానో అప్పటి నుంచి నాకు ఇక ఒక్కసారిగా ఒళ్ళు చల్లబడిపోయి ఒక రకంగా అయిపోయాను. నేను నా చేతిలో ఉన్న క్యాప్సిల్స్ని చూసేసరికి అవి నాకు రోజు వేసుకున్న ట్యాబ్లెట్ లాగా కనిపించలేదు అని చెప్పి ఇక అపర్ణ అయితే కళ్యాణ్కి విషయం చెబుతుంది. ఆ మాటకి కళ్యాణ్ అపర్ణ ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటారు. ఇక ఇంతలోనే రాజ్ ఇక సుభాష్ అందరూ కూడా ఇక ఈ లోపలే అపర్ణకి స్పృహ వచ్చిందని నార్మల్ అయిందని తెలుసుకొని సంతోషంతో ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. అపర్ణ ఒకవైపు ఇక నర్స్తో డాక్టర్తో ఇక కళ్యాణ్ అలాగే అపర్ణ ఇద్దరు కూడా మాట్లాడతారు. ఇక డాక్టర్ అయితే స్పృహ వచ్చింది, కానీ ఆవిడని ఎక్కువ మీరు ప్రెజర్ చేయొద్దు, ఆవిడ ఇప్పుడప్పుడే మాట్లాడలేదు, నార్మల్గా తింటారు చేస్తారు తప్పించి ఇక మన వైపు స్పృహ ఉండదు, కొంతకాలం ఒక 2-3 రోజుల తర్వాత ఆమె నార్మల్ అవుతారు అని చెప్పి కావాలని అపర్ణ చెప్పినట్టుగా డాక్టర్ అయితే అబద్ధం చెప్తుంది రాజ్కి. ఇక రాజ్ అయితే పోనీలే డాక్టర్, మా అమ్మ ప్రాణాలు తిరిగి వచ్చాయి, మా అమ్మని మేము గాజు బొమ్మలాగా చూసుకుంటాం అని చెప్పి సంబరపడిపోతూ దుగ్గిరాల ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇక అపర్ణ పేషెంట్ లాగా రూములోనే ఉంటుంది. కానీ అపర్ణ వేసిన అపర్ణ ఏం ప్లాన్ వేస్తుందంటే ఇంట్లో ఏదో జరుగుతుంది, అది ఎందువల్ల జరుగుతుంది, ఎవరు చేశారన్నది కళ్ళకి కట్టినట్టుగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నేను ఈ రకంగా ఇక ప్రాణం ఉన్న బొమ్మలాగా తప్పించి నార్మల్గా ఉండకూడదు. అప్పుడే ఆ రుద్రాణి కానీ ఆ రాహుల్ కానీ ఎవరు కానీ ఏం చేసినా అర్థమవుతుంది. ఎందుకంటే కావ్య విషయంలో రుద్రాణి అంత ఇదిగా కలగ చేసుకుని ఇంట్లో నుంచి పంపించే వరకు ఊరుకోలేదు అంటే రుద్రాణి సామాన్యురాలు కాదు అని చెప్పి ఇక అపర్ణ అయితే ప్లాన్ చేస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా నార్మల్గానే ఇక అపర్ణ వచ్చిందని సంతోషంలో ఉంటారు. మరొక వైపు కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని ఇక దుఃఖంలోనూ ఉంటారు. కేవలం ఒక్క రాహుల్ రుద్రాణి మాత్రం సంబరాలు సంబరాలు మీద సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా అంత సంతోషంలో ఇక ఒకరోజు రూమ్లో కూర్చొని నార్మల్గా ఇంట్లో అందరూ పడుకున్నారని ఇద్దరు మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా రుద్రాణి, ఒరే రాహుల్ నాకు ఎందుకో చాలా భయం వేస్తుందిరా అని చెప్పి అనగానే, ఏమైంది మమ్మీ, మొత్తం మనం అనుకున్నది అనుకున్నట్టుగానే సక్సెస్ అయింది కదా, ఇప్పుడేంటి ఇంత భయంగా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతాడు రాహుల్ అయితే. ఒరే రాహుల్, ఆ రోజు ట్యాబ్లెట్స్ నువ్వు మార్చమన్నావు కదా, అవి మార్చేసి ఇక అక్కడే పెట్టేసి వచ్చాను. అది తెలియక ఇక అపర్ణ వదిన వేసుకుంది. కానీ ఆ ట్యాబ్లెట్స్ మార్చిన సంగతి ఎవరికీ తెలీదు. ఇప్పుడు గనక రాస్ కానీ ఎవరు కానీ ఆ ట్యాబ్లెట్స్ దగ్గర చెక్ చేస్తే మాత్రం కావాలని ఎవరో ఈ ట్యాబ్లెట్స్ మార్చారని తెలిసిపోతుంది. కావ్య అలాంటి పనులు చేయదు. ఇక ఇంట్లో అందరూ కూడా బ్లడ్ రిలేషన్ వాళ్ళు, కేవలం నువ్వు నేను బయట వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా మన మీద అనుమానం వస్తుంది. ఇంకా బాగా లోతుగా ఆలోచించితే ఆ ఫింగర్ ప్రింట్స్ అవి తెచ్చిన ట్యాబ్లెట్స్ ఎక్కడి నుంచి ఏంటి అని మొత్తం సెర్చ్ చేస్తే నువ్వు నేను దొరికిపోతాంరా. కాబట్టి ఆ ట్యాబ్లెట్స్ అక్కడి నుంచి మాయం చెయ్యాలి అనగానే, అవును మమ్మీ, నువ్వు ఈ విషయం ఎలా మర్చిపోయావు? నేనంటే మర్చిపోయాను, నువ్వు ఆ ట్యాబ్లెట్స్ని తీయలేదా? కొంప ముంచావు. అవి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, అవి నా పేరు మీదే వచ్చాయి. ఆ ట్యాబ్లెట్స్ కూడా ఎవరికి ఇంకా ఎక్కడా కూడా తెలియదు. నేను ఎంతగానో ట్రై చేస్తేనే ఆ ట్యాబ్లెట్స్ వచ్చాయి. కాబట్టి ఈరోజు నైట్ ఖచ్చితంగా ఆ ట్యాబ్లెట్స్ వెతికి తీసేసుకొని మనం పడేసేయాలి ఎక్కడన్నా అని చెప్పి ఇద్దరు కూడా ఇక మొత్తం వెతుకుతూ ఉంటారు అర్ధరాత్రి. ఇక మొత్తానికైతే ఇక రుద్రాని, ఒరేయ్ ఖచ్చితంగా వదిన బెడ్రూమ్లోనే ఉంటాయి, ఖచ్చితంగా అక్కడే ఉంటాయి. ఎందుకంటే ఇక ఆ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా ఆ రోజు ఇక ఈవినింగ్ మొత్తం కూడా సర్దేసింది ఇక కావ్య, కాబట్టి ట్యాబ్లెట్స్ అక్కడే ఉంటాయిరా అనగానే, మరి ఎంతైనా అపర్ణ అత్తయ్య ఆ రూమ్లో ఉన్నారు కదా మమ్మీ అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. వస్తే ఉంటే ఉంది, ఏ సృహ గిహ లేని దానికి మనం ఎందుకురా భయపడాలి, వెళ్ళి దర్జాగా తెచ్చుకుందాం. ఎలాగో మా అన్నయ్య ఆవిడ గారితో కలిసి పడుకోవట్లేదు కదా, ఆయన వేరే సపరేట్గా ఉంటున్నాడు కాబట్టి ఈవిడకి ఇక ఖచ్చితంగా ప్రాణం ఉన్న మరబొమ్మలాగే ఉంటుంది. పద వెళ్ళి తెచ్చుకుందాం, ఆ ట్యాబ్లెట్లు ఎక్కడున్నాయో వెతికి వెతికి తెచ్చుకుందాం పదరా అని చెప్పి ఇద్దరు కూడా వాళ్ళ గోతిని వాళ్ళే తెరుచుకొని మరీ వెళ్తారు. వెళ్ళి ఇక డ్రెస్సింగ్ టేబుల్ ఏరియా మొత్తం కూడా సెట్ చేస్తూ ఉంటారు. అపర్ణ అయితే ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఏంటో మమ్మీ నాకెందుకో భయం వేస్తుంది అత్తని చూస్తుంటే అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఒరే పిచ్చోడా, అత్తకి నువ్వు భయపడాల్సిన అవసరం ఎప్పుడో పోయింది. ఇప్పుడు ఇక ఇక్కడ పడుకుంది కేవలం ప్రాణం ఉన్నా ఇక ఏమీ చెయ్యలేని ఒక బొమ్మ అంతే. ఇప్పుడు గనక మనం ఈ నిజంగా ఈ మనిషిని చంపేసినా కూడా ఏమీ చేయలేదు తెలుసా అని చెప్పి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఇక వెతుకుతూ ఉంటారు. అపర్ణ లోపల ఏంటి ఈ రుద్రాని రాహుల్ నా మీద ఎంత కక్షగా మాట్లాడుకుంటూ ఏదో వెతకడానికి వచ్చారు, వీళ్ళిద్దరి గురించి ఇంకాస్త ఎక్కువే ఆలోచించాలి అని చెప్పి అలా చూస్తూ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక మంచం దగ్గర ఉన్న ఇక మాత్రల డబ్బా కనిపిస్తుంది. మమ్మీ ఇదిగో మమ్మీ ఈ ట్యాబ్లెట్సే, ఈ ట్యాబ్లెట్స్ మనం ఇక్కడి నుంచి తీసేస్తే డౌట్ వస్తుంది కాబట్టి మనం వేసిన ట్యాబ్లెట్లు మార్చేసిన ట్యాబ్లెట్లు తీసుకొని పాత ట్యాబ్లెట్లు వేసేసే అని చెప్పి గబా గబా వేసేస్తూ ఉంటారు. ఇక వింతలో అపర్ణ మొత్తం కూడా ఇక చూస్తూ ఉంటుంది. కడుపు రగిలిపోతుంది అపర్ణకైతే. ఇక రుద్రాణి అయితే ఒరే రాహుల్, ఈ ట్యాబ్లెట్లు ఇక్కడ ఎక్కడా కూడా పడేయకూడదు, వీటిని ఖచ్చితంగా మొత్తం పొడి పొడి చేసేసి ఎక్కడా కనబడకుండా చెయ్యాలరా, అప్పుడే కదా మనం ఇక్కడ స్థిరంగా ఉండగలం. ఈ రుద్రాణి అంటే ఏమనుకున్నావు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. కావ్య పుట్టింటికి, ఇక అపర్ణ వదిన ఇక హాస్పిటల్కి, ఈ ట్యాబ్లెట్ల మజాకా అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా అపర్ణ లేచి కూర్చుంటుంది. ఇక అంతే, రాహుల్ రుద్రాణి ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే వదిన వదిన కోమాలోంచి బయటకు వచ్చినట్టుంది, కోమాలోంచి వదిన బయటకు వచ్చినట్టుంది, పదరా ఈ విషయం అందరికీ చెప్దాం, ఈ రూమ్లో నుంచి మనం వచ్చినట్టు కాకుండా బయటకు వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇద్దరు కూడా ఇక వెంటనే పరుగు పరుగున బయటకు వెళ్ళి ఆ ట్యాబ్లెట్లు మాత్రం ఇక రాహుల్ జేబులో పెట్టుకుని ఉంటాడు. ఇంతలో అందరూ కూడా రుద్రాణి అలాగే రాహుల్ మాటలు విని బయటికి వస్తారు. రాజ్ అందరూ కూడా వస్తారు. అపర్ణ లెగిసి కూర్చోవడం చూసి అందరూ సంతోషంగా అపర్ణ దగ్గరికి వస్తారు. ఇక వెంటనే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా బెదిరిపోతూ ఉంటారు. ఒక్కసారిగా ఇక కావ్య గురించి నిలదీస్తుంది అపర్ణ.
రే రాజ్, నా కోడలు ఎక్కడుంది అని చెప్పనగానే, మమ్మీ ఇప్పుడు స్ట్రెస్ తీసుకోవద్దు, నువ్వు ఇప్పుడే కోమాలోంచి బయటకు వచ్చావు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు, దాని పేరు ఈ ఇంట్లో ఎత్తడానికి వీల్లేదు మమ్మీ, దయచేసి నువ్వు రెస్ట్ తీసుకో మమ్మీ, నువ్వు ప్రాణాలతో బ్రతుకున్నావు అంతే చాలు మమ్మీ అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు రాజు అయితే. నాన్న నాకేమీ కాదు, నేను మళ్ళా బ్రతికాను అంటే ఎక్కడో ఏదో పాపం జరిగింది, ఆ పాపం కనిపెట్టడానికి నన్ను బ్రహ్మదేవుడు బ్రతికించుంటాడు. నువ్వు నీ భార్య ఆ బ్రహ్మదేవుడు వేసిన ముడిని ఇక తిడిపేసుకోవడం అంత సులభం కాదు, అందుకే దేవుడు నాకు తిరిగి ప్రాణాలు పోశాడు అని చెప్పి రుద్రాణి వంక రాహుల్ వంక చంపేసే అంత కోపంతో చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇందిరాదేవి, అమ్మ అపర్ణ, నువ్వు నార్మల్ వాగా మళ్ళా మారుతావని అస్సలు అనుకోలేదు, దేవుడు దయవల్ల నువ్వు ప్రాణాలతో బ్రతుకున్నావు అంతే చాలు అని చెప్పి అందరూ కూడా అపర్ణని సంబరంగా చూస్తూ ఉంటారు. కానీ అపర్ణ మాత్రం సరాసరి రుద్రాణి రాహుల్నే చూస్తూ ఉంటుంది. ఇక ఎవ్వరికి ఏమీ అర్థం కాదు. అక్క ఏంటక్క రుద్రాణి వంకే చూస్తున్నావేంటి, రుద్రాణి రాహుల్లో నీకేం కనిపిస్తుంది అక్క అని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటే, వాళ్ళిద్దరిలో నాకు దెయ్యాలే కనిపిస్తున్నాయి, ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు కాదు కదా, ఎంతైనా దెయ్యంలాగే ప్రవర్తిస్తారు, వీళ్ళకి డబ్బు తప్పించి బంధాలు బంధుత్వాలు ఏమీ అవసరం లేదు, ముఖ్యంగా ఎవరో ఒకరిని చంపేసైనా ఆస్తిని కాజేసేయాలంతా చండాలమైన బుద్ధితో నిండిపోయారు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక రాహుల్ అయితే అలానే షాకింగ్గా అయిపోతూ ఉంటాడు. రుద్రాణి, అదేంట వదినా, నువ్వు బ్రతికేవని ఎంతో సంబరంగా నేను అందరికీ పిలిస్తే నువ్వేంటి వదినా ఇలా మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు వదినా, నిన్ను కూడా మార్చేసింది ఆ రాక్షసి కావ్య అనగానే, ఎవరే రాక్షసి అని చెప్పి అపర్ణ రుద్రాణి జుట్టు పట్టుకొని చంప చెల్లుమని కొడుతుంది. రాహుల్ ఇక ఒక్కసారిగా మమ్మీ అని చెప్పనగానే, ఏంట్రా మమ్మీ అని చెప్పి చంప రెండు చెల్లుమని వాయిస్తుంది. ఇద్దరికీ కూడా చెల్లు చెల్లుమని చంపలు వాయిస్తుంది. మమ్మీ మమ్మీ అని చెప్పి రుద్రాణిని కొట్టొద్దని, రాహుల్ని కొట్టొద్దని ఇక సుభాష్ అలాగే రాజ్ ఇక అపర్ణని ఆపుతారు. వదలరా, వదులు, నేను నీకు ఏ రకంగా పెంచాను, నువ్వు ఏ రకంగా పెరిగావు, అన్ని విషయాల్లోనూ కావ్య విషయంలో నువ్వు చేసింది చాలా పెద్ద పొరపాటు. నాకు జరిగిన విషయంలో కావ్యది చినువెత్తు కూడా తప్పులేదు. నాకు వచ్చింది స్పృహ ఈరోజు కాదు, నాకు 4 రోజుల క్రితమే నేను నార్మల్గానే అయ్యాను. కానీ ఇదిగో ఈ ఇంట్లో ఉన్న దుర్మార్గుల్ని పట్టుకోవాలని కావాలనే నేను కళ్యాణ్ ఇద్దరము కూడా నర్స్తో మాట్లాడి డాక్టర్తో మాట్లాడి స్పృహ లేనట్టుగా ఇంట్లో ఉన్నాను. కానీ ఈరోజు ఇదిగో ఈ రుద్రాణి, ఈ రాహుల్ వీళ్ళిద్దరూ ఇంటి దొంగల్ని పట్టుకున్నాను. ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అన్న సామెత వీళ్ళ విషయంలోనే వర్తిస్తుంది. చంపేయాలని ఏకంగా నన్నే చంపేయాలని ట్యాబ్లెట్ని మార్చేసి కావ్యకి ఫేక్గా ఫోన్ పే చేసి పిలిపించి కావ్యని ఏమార్చి ఇంట్లో అందరి ముందు కావ్య తప్పు చేసిందని నిరూపణ చేసి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసి జీవితాంతం కాలు మీద కాలేసుకొని నువ్వు కొడుకు నువ్వు అక్రమంగా ఈ ఆస్తి మొత్తానికి వారసులను అయిపోదామని ఎంత ప్లాన్ చేసావా రుద్రాణి అని చెప్పి మొత్తానికి అపర్ణ అయితే రుద్రాణి జీవితాన్నే చదివేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. రాజ్ అయితే మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది అనగానే, అవునరా ఆ రోజు నిజానికి కావ్యని బలవంతం చేసి నేనే వెళ్ళమన్నాను. కానీ ఈరోజు నాకు అర్థమైంది, కావ్యని బయటికి సైడ్ చేసి నా ప్రాణాలు తీయడానికి ట్రై చేసింది ఇదిగో ఈ రాహుల్ గాడు ఈ రుద్రాణినే, ఇటివ్వరా అని చెప్పి బలవంతంగా కోర్టులో ఉన్న ట్యాబ్లెట్లు లాక్కుంటుంది ఇక అపర్ణ. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ట్యాబ్లెట్లు సీసా తీసుకొని, ఇదిగో ఈ ట్యాబ్లెట్లు విషంతో సంబంధించిన ట్యాబ్లెట్లు, ఇవి నాకు ఇచ్చి నేను చచ్చిపోతే ఆ నెపం కావ్య మీద నెట్టేసి నువ్వు జీవితాంతం కావ్య మొహం చూడకుండా ఉండాలని వీళ్ళు వేసిన ప్లాన్లో కావ్య బలైపోయింది. అది నువ్వు గమనించక ప్రేమగా ప్రేమించిన భార్యని పుట్టింటికి పంపించేశావు. ముట్టిగా జీవచ్ఛవంలాగా బతుకుతున్నావు. వీళ్ళిద్దరు చేసిన పాపానికి కావ్య ఎందుకు బలవ్వాలరా? నేను నా కళ్ళతో నా చెవులారా వీళ్ళిద్దరి గురించి నేను విన్నాను. నా బెడ్రూమ్లోకే వచ్చి నా గురించి ఇంత ఇదిగా మాట్లాడుతున్న వీళ్ళిద్దరి గురించి ఆ దేవుడు నాకే కంటపడేలాగా చేశాడు. వీళ్ళిద్దరిని బ్రతకనివ్వకూడదు, బ్రతికితే వేరే ఒకరి జీవితాల్ని ఇలాగే పాడు చేస్తారు అని చెప్పి ఇక అపర్ణ అయితే ఇద్దరి గురించి కుటుంబాన్ని అందరి ముందు బట్ట బయలు చేస్తుంది రుద్రాణికి అలాగే రాహుల్ గురించి. రాస్కెల్, ఏంట్రా నువ్వు మా మమ్మీని చంపాలని ప్రయత్నం చేస్తావా, నీకెంత ధైర్యం రా అని చెప్పి రాజ్ ఒక్కసారిగా రాహుల్ మీదకి ఉరకబడి కాలర్ పట్టుకొని ఇక ఆ చెంప ఈ చెంప వాయించి నిన్ను ఇలా వదలను అని చెప్పి ఇక వెంటనే ఇక లోపలికి వెళ్తాడు గన్ను తీసుకురావడానికి. ఇక రుద్రాణి బెదిరిపోతూ ఉంటుంది. అది అది రాహుల్ ఏ తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు వదిన, మమ్మల్ని క్షమించొదినా అని చెప్పి కాలు పట్టుకోబోతూ ఉంటే ఇక ఎమ్మంటే సుభాష్ అయితే చాలా ఆపు, ఎవరే నీకు వదిన? దారిని పోయే దానివి ఇంటికి తీసుకొని వచ్చి మాతో పాటు సమానంగా అమ్మ వాళ్ళు పెంచేసరికి తోడబుట్టిన తోడులాగా నిన్ను చెల్లెల కింద చూశాము. కానీ నువ్వు ఒక పాము మాదిరిగా పుట్టిన ఇంట్లోనే ఇక విషం జమ్మినట్టు ఇంటిలో నా భార్య ప్రాణాలు తీద్దామనుకున్నావు. నీకు ఇంకా వదిన అనే అర్హత ఉందా? నువ్వు ఏ రకంగా బ్రతకాలని ఎంత ప్లాన్ వేశావు? నువ్వు వేసిన ప్లాన్కి నా కోడల్ని నిందించి నా కొడుకు జీవితాన్ని పాడు చేశావు. కుటుంబంలో చిచ్చు రేపి కళ్యాణ్ని ఇంటికి రానివ్వకుండా చేశావు. ఇప్పుడు ఏకంగా నా భార్యని చంపే ప్రయత్నం చేశావు. ఇంకా నిన్ను ఏ రకంగా ఈ ఇంట్లో ఉండనిస్తామనుకుంటున్నావు? వెళ్ళి మర్యాదగా నా కొడుకు దగ్గర తప్పు ఒప్పుకొని కాళ్ళ మీద పడండి. కనీసం పోలీస్ స్టేషన్లన్నా అప్పచెప్తాడు, లేదంటే నీ కొడుకు ప్రాణాలు నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాడు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక ఇందిరాదేవి కూడా చీకుడుతుంది. ఇక ఇంత పని చేసిన రుద్రాణి రాహుల్ని ఇక రాజు అయితే చంపి తీరుతానని గన్ను తీసుకొని వస్తాడు. ఇక ఒక్కసారిగా అపర్ణ అడ్డుపడి, ఒరే రాజ్, వీళ్ళని చంపి నువ్వెందుకురా అంతకుడు అవ్వాలి? వీళ్ళ పాపానికి వీళ్ళే పోతారు. కానీ వీళ్ళని ఈ రకంగా వదిలిపెడితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మళ్ళా నార్మల్గా మారిపోయి వేరొక జీవితాలని పాడు చేస్తూనే ఉంటారు. వీళ్ళు చేసిన దానికి శిక్ష పడి తీరాలి. వీళ్ళు ఇటు కంపెనీలో ఉన్న డబ్బుని, అటు ఇంట్లో ఉన్న పేరు ప్రఖ్యాతల్ని మొత్తం కూడా వీళ్ళ పేరు మీద రాయించుకోవడానికి ఇంత పని చేశారు. బంగారం లాంటి నా కోడలు కావ్యని ఇంట్లో నుంచి పంపించేశారు. ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి? చంపకూడదు, చంపేటట్టు చెయ్యాలి. అంటే వీళ్ళని పోలీస్ స్టేషన్లోనే జీవితాంతం మగ్గేలాగా చెయ్యాలి. పోలీసులకి ఫోన్ చేయండి అనగానే ఇంతలోనే ఇక పోలీసులు వస్తారు. ఇంతలో పోలీసులు రావడం చూసి రాజ్ ఆశ్చర్యపోతాడు. ఫోన్ ఎవరూ చెయ్యకముందే పోలీసులు ఎలా వచ్చారా అబ్బా అని. ఇటు చూస్తే కావ్య ఇక పోలీసులు వెనకాలే నుంచుని ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అమ్మ కావ్య అనగానే అత్తయ్య గారు అని చెప్పి పరుగు పరుగున కావ్య వస్తుంది. కళ్యాణ్ నాకు మొత్తం చెప్పారు అత్తయ్య, మీరు నిజంగా ఈ రకంగా మళ్ళీ తిరిగి మాట్లాడతారని అనుకోలేదు అని చెప్పి ఏడుస్తూ ఇక మొత్తానికి పోలీసులకి అరెస్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు, వీడు కంపెనీ మొత్తాన్ని ఇక వేరొకరికి అమ్మేయడానికి ప్రయత్నంలో భాగంగా దొరికిపోయాడు. నేను ఈ రకంగా ఏదో జరిగిందని ఆలోచించి కంపెనీని ఒక కన్నేసుంచాను. రాత్రింబవళ్ళు ఇక శృతితో కాంటాక్ట్లోనే ఉన్నాను. నాకు ఫోన్ చేయించిన ఫేక్ గాడిని ఇక కనిపెట్టాను. వాడికి నాలుగు తగిలిస్తే ఈ రాహుల్ హిస్టరీ మొత్తం చెప్పాడు. వీడు ఫేక్ అకౌంట్లో వేరొక అకౌంట్లో ఈ కంపెనీకి వచ్చిన లాభాలన్నీ కూడా వాడి అకౌంట్లో దాచిపెట్టుకుంటూ ఒక బినామీని ఇక మెయింటైన్ చేస్తున్నాడు. ఇంకా అదే కాదు, ఈరోజు ఒక లారీలో గోల్డ్ బిస్కెట్స్ డూప్లికేట్వి తెప్పించాడు. అవి పట్టుబడ్డాడు. అవి వేరొకరి పేరు మీద కావాలని వీడి పేరు లేనట్టుగా చెప్పుకుంటున్నాడు. రోజుకొక తప్పు చేస్తూ రోజుకొక రకంగా ఇంట్లో మెసులుతూ చివరాఖరికి అత్తయ్య గారి ప్రాణాలనే తీయాలనుకున్న పాపాత్ముడు ఈ రాహుల్ అని చెప్పి కావ్య ఇటు కంపెనీ విషయంలో చేసిన ఫ్రాడ్ గురించి పోలీసులకి మొత్తం చూపించి ఇక రాహుల్ని రుద్రాణిని అరెస్ట్ చేయించడానికి ఇంటికి తీసుకుని వస్తుంది. రాజ్ ఇక చేసిన పొరపాటుకి కావ్యని క్షమాపణ అడుగుతాడు. ఇక పోలీసులైతే ఇక రుద్రాణిని అలాగే కళ్యాణ్ని చేతులకి సంకెళ్ళు వేసి దుగ్గిరాల గడపలో నుంచి దాటించుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా స్వప్న అంటుంది, ఇదిగో అత్త, నువ్వు పాము లాంటి దానివి. నీ పాము లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు. నువ్వు దేనికి పనికిరాని వెదవ్వి. ఇంట్లో నీకు అందలం మీద పెడితే కుటుంబంలోనే ఏకంగా చిచ్చు పెట్టి ఇంటిలో ఉన్న వాళ్ళని చావు వరకు తీసుకుని వెళ్తావా? నీలాంటి వాడికి భార్యను చెప్పుకోవడంలో చాలా తలదింపుగా అనిపిస్తుంది. వీడిని ఎక్కువసేపు ఇక్కడ పెట్టకండి, తీసుకుని వెళ్ళండి అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఒక్కసారిగా కావ్య అలాగే నుంచొని చూస్తూ ఉంటే ఇందిరాదేవి, సీతారామయ్య ఇక అందరూ కూడా ఇక కావ్య దగ్గరికి వచ్చి, అమ్మ కావ్య, నువ్వు ఈరోజు ఈ కుటుంబంలో మా కోడలువైనందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. దుగ్గిరాల వంశానికి అసలు సిసలైన కోడలివి నువ్వే. ఈరోజు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావని అనుకున్నావు తప్పించి ఈ ఇంటినే నిలబెట్టడానికే నువ్వు వచ్చావని మేము అసలు ఊహించలేకపోయాం. రాజు విషయంలో ఇంట్లో అందరూ కూడా నిన్ను ఎవరు ఇంట్లో నుంచి వెళ్ళొద్దని అనలేదందుకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది అని చెప్పి ఇందిరాదేవి అంటుంటే, లేదమ్మమ్మ, మీరందరూ కూడా నా విషయంలో బాధపడుతున్నారని నాకు అర్థమైంది. ఆయన కూడా నన్ను పంపించడం ఇష్టం లేదు. ఆయన ఎంతగానో ప్రేమించిన ఇక అత్తయ్య గారి గురించి ఆ రకంగా హాస్పిటల్లో ఉండేసరికి ఆయన మైండ్ ఏమీ పనిచేయలేదు. నేను కూడా ఇక ఆయనకి ఇంకాస్త ఎక్కువ కోపం వచ్చేలాగే మాట్లాడాను. కాబట్టి ఇద్దరిలోనూ తప్పు ఉంది అని చెప్పి ఇక కావ్య తన మంచితనాన్ని చాటుకుంటుంది. ఇక ఒక్కసారిగా ఇక కావ్యతో పాటు అక్కడ కనకం కృష్ణమూర్తి కూడా వస్తారు. అపర్ణ దగ్గరికి వచ్చి, వదిన గారు మీరు క్షేమంగా నార్మల్ అయ్యారు, అంతే చాలు. నా కూతురు విషయంలో మీ కుటుంబం ఎప్పుడూ కూడా నా కూతుర్ని కంట తడి పెట్టిస్తూనే ఉంటుంది. అందుకే నా కూతుర్ని ఇంక ఎప్పుడు కూడా ఈ ఇంటికి పంపించకూడదని అనుకుంటున్నాను అని చెప్పి కళ్ళమటి నీళ్ళు పెట్టుకుంటుంది కనకం. ఇక వెంటనే ఇక అపర్ణ, చూడు కనకం, నీ కూతురేంటి, ఇది దుగ్గిరాల వారి ఇంటి అసలు సిసలైన కోడలు. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఏరా రాజ్, ఏమంటావు? ఈ ఇంట్లో కావ్యని ఈ ఇంట్లో నుంచి పంపించే హక్కు ఎవరికైనా ఉందా? ఇది కావ్య ఇల్లు, కావ్య మాత్రమే ఉంటుంది అని చెప్పనగానే, అవును మమ్మీ, కావ్య ఇల్లే. ఎందుకంటే ఈరోజు ఈ కంపెనీ విషయంలోనూ నీ ప్రాణం విషయంలోనూ కళావతి వల్లే నార్మల్ అయ్యావు. లేదంటే ఖచ్చితంగా నువ్వు ఈ టైంలో మా దగ్గర ఉండేదానివి కాదు మమ్మీ అని చెప్పి ఇక రాజ్ ఎమోషనల్ అయిపోతాడు. ఇక రాజ్ ఒక్కసారిగా ఇక అపర్ణ నార్మల్ అయినందుకు, కావ్య ఇంటికి వచ్చేసినందుకు, ఇక మొత్తానికి రుద్రాణి రాహుల్ని అరెస్ట్ చేసినందుకు చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే కావ్య, మీ అందరికీ కూడా నేను ఒక విషయం దాచిపెట్టాను అనగానే అందరూ కూడా సస్పెన్స్ అయిపోయి ఇక సీరియస్గా చూస్తూ ఉంటారు. ఏం జరిగిందమ్మా కావ్య, ఏం దాచిపెట్టావు అనగానే, ఏం దాచిపెట్టావే, ఏంటో చెప్పవే అని చెప్పి స్వప్న అలాగే అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అది అది నేను అని చెప్పి ఇక సిగ్గుతో ఇక మొహం అంతా కూడా సిగ్గుగా చేసి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్, ఏమైంది కళావతి, ఏం జరిగిందో చెప్పవా అనగానే, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం సంతోషంతో నిండిపోతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి సుభాష్ అపర్ణ అడగగానే, అదే మావయ్య గారు, మీరు తాతయ్య నానమ్మ కాబోతున్నారు, ఈ ఇంటికి పసిబిడ్డ ఏడుపులు రాబోతున్నాయి, ఈ విషయం చెప్పాలని నేను అనుకున్నాను, కానీ మధ్యలో ఈ గొడవలు ఈ రకంగా జరగడం అంతా జరిగిపోయింది, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అత్తయ్య గారు, మీరు అనుకున్నట్టు మీరు మనవడినో మనవరాలనో త్వరగా ఇవ్వండి అన్నారు కదా, అది ఏ టైంలో అన్నారో తెలియదు, ఇక అదే జరగబోతుంది అని చెప్పి అనగానే రాజ్ ఒక్కసారిగా యాహూ అని చెప్పి ఇక కావ్యనైతే ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for.